నమస్తే అందరికీ. TPCC చీఫ్ Mahesh Kumar Goud చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనం రేపుతుందని చెప్పుకోవచ్చు. నిన్న ఏదైతే ఆయన కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి కాన్స్టిట్యున్సీలో నిన్న ఆయన జనహిత అనే ఒక కార్యక్రమం పైన ఆయన ఒక పాదయాత్ర చేయడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న ఆయన కరీంనగర్లోని చొప్పదండి కాన్స్టిట్యున్సీ, మన అక్కడ మేడిపల్లి సత్యం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ అది. రాత్రి సమయంలో అటు నాయకులు చాలామంది ఉన్నారు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగించడం మొదలుపెట్టిండు. అయితే ప్రసంగం మొదలుపెట్టిన తర్వాత ఆయన అందరికీ అభివాదం చేయడం జరిగింది. ఎవరైతే ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి వచ్చిన నాయకులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందరి నాయకులకు అభివాదం చేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసినటువంటి షార్ట్ టైంలోనే, అంటే మనం మామూలుగా ఎవరైనా సరే మనం ఒక ప్రసంగం చేస్తున్నామంటే మొదటగా అక్కడ వాళ్ళు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా 1.5 ఇయర్ అవుతుంది, మరి కొన్ని అయితే 2 ఇయర్స్ అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. సో వారి గురించి మాట్లాడి తర్వాత మెల్లిగా ఆ తర్వాత అనంతరం ఎవరైతే ప్రతిపక్షాలు ఉంటాయో, ప్రతిపక్ష నాయకులు ఉంటారో వారిపైన మామూలుగా మాట్లాడుతుంటారు. కానీ నిన్న TPCC చీఫ్ Mahesh Kumar Goud నిన్న స్పీచ్ స్టార్ట్ చేసినటువంటి షార్ట్ టైంలోనే 20 నిమిషాలు స్పీచ్ ఉంటే 4 నిమిషాల నుండే, కేవలం 4 నిమిషాల నుండే ప్రతిపక్షాల పైన ఆయన విరుచుకుపడ్డారు. అందులోనూ బీఆర్ఎస్ గురించి నేను అసలుకే మాట్లాడని చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పని అయిపోయింది, నేను బీఆర్ఎస్ పార్టీ గురించి అసలు మాట్లాడను. అంత కొంత ఉందంటే పచ్చగడ్డి లెక్క అక్కడక్కడ ఉందంటే ఒక బీజేపీ పార్టీ, దాని గురించి మాత్రమే మాట్లాడతా అని చెప్పేసి స్టార్ట్ చేసిండు. ఆ స్టార్ట్ చేసినటువంటి స్పీచ్ ఏదైతుందో ప్రస్తుతం అది సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా దాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తెగ షేర్లు కొడుతున్నారు. ఒక పక్కన బీజేపీ అభిమానులు దానికి కౌంటర్గా వీడియోలు కూడా చేస్తున్నారు. నిన్న మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ఎందుకు అంత వైరల్ అవుతున్నాయి, అందులో ఆయన అంతలా ఏం స్పీచ్ ఇచ్చారో ఒకసారి మనం విందాం,
అంటే దేవుళ్ళు గుర్తొస్తారు. ఎన్నికలు అయిపోతే హిందూ ముస్లిం కుసులాట గుర్తొస్తారు, కయ్యాలు కయ్యాలు గుర్తొస్తారు. పొద్దున్న లేస్తే కులము మతము లేనిదే బీజేపీ నాయకుడు బండి సంజయ్ గెలుస్తాడు. ఆయన
వినండి.
కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. కరీంనగర్ లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది. ఈ 8 మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగ ఓట్లతోనే గెలిచారనే అనుమానం నాకున్నది. అది ఎందుకంటే రాహుల్ గాంధీ బయట పెట్టిన రుజువులు చూస్తుంటే ఒక్కొక్కడికి ఓటు జగిత్యాలు ఉన్నది, కరీంనగర్ ఉన్నది, చొప్పదండిలు ఉన్నది, వేములవాడలో ఉన్నది. ఎట్లుంటుందయ్యా? పొద్దున్న లేచాడు, 4 నియోజకవర్గాల్లో ఓటేసిండు. అందుకే బండి సంజయ్ గెలిచిండు. లేకుండా బండి సంజయ్ గెలిచే మనసు లేదు. తనకు తాను బీసీ నాయకులను చెప్పుకుంటాడు. మిస్టర్ బండి సంజయ్ దేశ్ముఖ్, ఎక్కడ బీసీ అయ్యా నువ్వు? ఇలా ఒక్క మాట మాట్లాడుతున్నావు బీసీల గురించి. రేవంత్ రెడ్డి మొనగాడు 42% రిజర్వేషన్ ఇచ్చిండు. స్థానిక సంస్థల్లో చట్టం ఇచ్చినాం, విద్యా ఉపాధిలో చట్టం ఇచ్చినాం. ఒక రెడ్డి బిడ్డ ఉండి రేవంత్ రెడ్డి చట్టాలు తెస్తే మున్నూరు కాపు ముద్దు బిడ్డల బండి సంజయ్ ఏం చేస్తున్నావు? ఢిల్లీకి వెళ్ళి కిషన్ రెడ్డి కాళ్లకు మరుగులుతావా? కిషన్ రెడ్డి మాటలిని, రామచంద్రరావు మాటలిని బీసీల గురించి మాట్లాడడానికి చంపుతున్నావు నువ్వేం మీద కదా. నేను కూడా బండి సంజయ్ 2 సార్లు గెలిచిందంటే ఒక పట్టు పడమ ఉందనుకున్నా. కానీ ఇలా 42% గురించి మాట్లాడకుండా ఇంత దాక్కున్నాడు, ఢిల్లీలో దాక్కున్నాడు అంటే ఈ నాయకత్వ లక్షణం ఏమిటి అని అడుగుతా ఉన్నా. బండి సంజయ్ బీజేపీ అధ్యక్షుడిని తీసేసిన రోజున ఈ మహేష్ గౌడ్ గలమెత్తిండు, ఎట్లా తీస్తారు మా బీసీ బిడ్డనని. కానీ నీకు అలా సోయి లేదు, బీసీల గురించి మాట్లాడే సోయి లేదు. మీ అన్న పొన్నం ప్రభాకర్, మహేష్ గౌడ్, ఆది శ్రీనివాస్, సురేఖమ్మ, మాతో పాటు రెడ్డి నాయకులను జీవన్ రెడ్డి, ఎస్సీ నాయకులను లక్ష్మణ్, టీఆర్ అందరము బీసీల గురించి కొట్లాడుతుంటే మీరు ముఖం చాటేసుకున్న ఢిల్లీలో దాక్కుంటే ఎవరికి అన్యాయం అవుతుంది? బండి సంజయ్ గారు, భవిష్యత్ తరాలకు అన్యాయం చేస్తున్నారు మీరు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు కానీ, ఈటల రాజేందర్ కానీ, మా అరవింద్ కానీ, బీజేపీ ముద్దుబిడ్డ లక్ష్మణ్ కానీ చిత్తశుద్ధి, బీసీ రక్తం, మీ రక్తంలో బీసీ కులం ఉంటే 42% తక్షణమే మాట్లాడాలి.
ఓకే, ఇదంతా మనకు
రేవంత్ రెడ్డి ప్రభుత్వం బిల్లులు చేసి కేంద్రానికి పంపింది.
సరే, ఇంకా చాలా మాట్లాడిండు. బీజేపీ పైన భారీ ఎత్తున తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు TPCC చీఫ్ Mahesh Kumar Goud. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, వారి గురించి మాట్లాడే అవసరం లేదు, కాస్త కూస్త మాట్లాడితే కులంతోని మతంతోని రాజకీయాలు చేసేటువంటి బీజేపీ పార్టీ గురించి అంత కొంత మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి ఆయన ప్రసంగం స్టార్ట్ చేసిండు.
పొద్దున లేస్తే కులం మతం పేరుతోని బీజేపీ పార్టీ పనిచేస్తుంది, ఎన్నికలు వస్తే కులం గుర్తొస్తుంది, మతం గుర్తొస్తుంది, ఎన్నికలు అయిపోతేనేమో మతాల మధ్య లొల్లి కొట్లాటలు చేస్తారని చెప్పేసి మాట్లాడాడు. అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ అది చొప్పదండి కాన్స్టిట్యున్సీ కాబట్టి బండి సంజయ్ గురించి మిగతా ఎంపీల గురించి మాట్లాడినప్పటికీ కూడా బండి సంజయ్ గురించి ముఖ్యంగా పేరు ప్రస్తావిస్తూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసిండు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు అన్నీ కూడా అటు బీజేపీ నాయకులు ఆ విషయం పైన సీరియస్ అవుతున్నారు. బండి సంజయ్ గురించి ప్రస్తావన తీసుకొస్తూ బండి సంజయ్ అనే వ్యక్తి ఈరోజు ఎంపీగా గెలిచిందంటే అది కేవలం దొంగ ఓట్లతోనే గెలిచిండు అంటూ కూడా ఆయన ప్రసంగంలో మాట్లాడడం జరిగింది. కౌన్సిలర్ నుండి ఈరోజు ఎంపీ రాక కేంద్ర మంత్రి రాక ఏంటంటే కేవలం అది దొంగ ఓట్ల వల్లనే ఆ స్థాయికి వెళ్ళిందన్నట్టు కూడా PCC chief Mahesh Kumar Goud మాట్లాడడం జరిగింది. నేను ఇన్ని రోజులు ఆయన గురించి ఏదో అనుకున్నా, నాయకుడు పట్టు అదంతా ఉంది కాబట్టే గెలిచిండు, ఇంత స్థాయికి పోయిండు అనుకున్నా. కానీ మా రాహుల్ గాంధీ ఇది ఎప్పుడైతే ఈ దొంగ ఓట్ల గురించి మొదలుపెట్టిండో ఉద్యమం అనేది, అందులో ఆ విషయం తీసుకున్న తర్వాత నాకు ఇప్పుడు ఈ అనుమానం వస్తుంది, బండి సంజయ్ అనే వ్యక్తి గెలిచింది కేవలం దొంగ ఓట్లతో మాత్రమే ఆయన గెలిచిండు, కౌన్సిలర్ నుండి ఇటు ఎంపీ వరకు అని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. అదేవిధంగా కేవలం బండి సంజయ్ మాత్రమే కాదు, బండి సంజయ్తో పాటు మిగతా 7 ఎంపీలు, మొత్తం తెలంగాణలో గెలిచినటువంటి 8 మంది ఎంపీలు కూడా, బీజేపీ ఎంపీలు అందరూ కూడా దొంగ ఓట్లతో మాత్రమే గెలవడం జరిగింది అని చెప్పేసి మాట్లాడిండు. సో అది ఓకే, బండి సంజయ్ గురించి కరీంనగర్ కాన్స్టిట్యున్సీ, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, ఎంపీగా బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీ, అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాల గురించి మాట్లాడాలి కాబట్టి ఆయన గురించి ఆ మాట మాట్లాడింది. అది పక్కన పెడితే, దొంగ ఓటుతో గెలిచిండు అనే విషయం పక్కన పెడితే, మరొక విషయం పైన మాట్లాడుతూ బండి సంజయ్ బీసీ నువ్వు ఎలా అవుతావు, బండి సంజయ్ నువ్వు ఒక దేశ్ముఖ్ అంటూ తీవ్రమైన సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది మహేష్ కుమార్ గౌడ్. నువ్వు బీసీ అని చెప్పేసి మాట్లాడుతావు, బయట బీసీ బిడ్డ అని చెప్పుకుంటావు, నువ్వు ఒక దేశ్ముఖ్ అంటూ ఆయన ప్రసంగించిండు. బీసీలు అంటే మేము, మా పున్నం ప్రభాకర్ గౌడ్, అదేవిధంగా మా ఆది శ్రీనివాస్ గౌడ్, మేమందరం బీసీల గురించి కొట్లాడుతున్నాం. మేము బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ పైన మేము పనిచేస్తున్నాము.
నువ్వు ఏ విధంగా బీసీ బిడ్డవు, నువ్వు దానిపైన ఏం చేస్తలేవు, బీసీల గురించి నువ్వు ఎట్లాంటి విషయాల్లో కొట్లాడతలేవు, బీసీల గురించి ఎలాంటి ఆలోచన లేదు, నువ్వు ఏ విధంగా బీసీ అవుతావు అంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ ఆ వ్యాఖ్యల పైన ఆ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది నిన్న రాత్రి చొప్పదండిలో నిర్వహించినటువంటి జనహిత అనే కార్యక్రమంలో. సో ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు అయితే ఏదైతే ఉందో అటు బండి సంజయ్ అభిమానులు కావచ్చు, అదేవిధంగా బీజేపీ శ్రేణులు అందరూ కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు టీపీసీసీ చీఫ్ పైన. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా, ఇష్టం వచ్చినట్టుగా మైక్ ఉంటే ఏది పడితే అది మాట్లాడతారా, దొంగ ఓట్లతో గెలవాల్సిన అవసరం మా నాయకుడికి ఎక్కడ ఉంది? కౌన్సిలర్ ఉన్నటువంటి టైంలో అప్పుడు కేంద్రంలో బీజేపీ లేదు, మా నాయకుడు కౌన్సిలర్ ఉన్నటువంటి టైంలో కేంద్రంలో బీజేపీ లేదు కదా, అప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దొంగ ఓట్లు ఎట్లా వస్తుంది అని చెప్పేసి ఒక అటు బండి సంజయ్ అభిమానులు బీజేపీ శ్రేణులు అయితే సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వాళ్ళు మండిపడుతున్నారు. సో బీసీ గురించి మాట్లాడితే కూడా మేము ఒక రెడ్డి బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి బీసీల గురించి ఆలోచన చేసి 42% రిజర్వేషన్ చేసినటువంటి రేవంత్ రెడ్డి కూడా బీసీల గురించి కొట్లాడుతుంటే నువ్వు ఒక బీసీ అయి ఉండి, ఒక మున్నూరు కాపు బిడ్డవై ఉండి నువ్వు బీసీల కోసం చేసింది ఏంటి బండి సంజయ్ అంటూ కరీంనగర్ పార్లమెంట్ ఉన్నటువంటి చొప్పదండిలో నాయకులందరూ ఉండగా ఆయన మాట్లాడుతూ నిన్న తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం జరిగింది. మొత్తానికైతే ఈ వ్యాఖ్యలు పెను దుమారం లేపుతున్నాయి రాజకీయ పరంగా. సో దీనిపైన మరి బండి సంజయ్ ఏ విధంగా స్పందిస్తారనేది మనం చూడాలి. ఎందుకంటే ఆయన పైన తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్లో ఉన్నటువంటి ప్లేస్కి వచ్చి ఆయన పైన అటు దొంగ ఓట్లతో గెలిచిండు కౌన్సిలర్ నుండి ఎంపీ వరకు అనేది ఒక మాట అయితే, ఇటు బీసీ కాదు నువ్వు బీసీల గురించి ఏం చేయనప్పుడు నువ్వు ఒక దేశముఖు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిన దానిపైన అయితే ఇప్పుడు ఒక చర్చ అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే దీనిపైన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎలా స్పందిస్తాడో వేచి చూడాలి.